తన బిడ్డలను ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడే శ్రీ ఆదిపరాశక్తి కుందుర్పమ్మ గ్రామదేవత. Welcome to GSTR KDP Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున శ్రీ ఆదిపరాశక్తి కుందుర్పమ్మ గ్రామ దేవత ఆలయంలో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించిన భక్తులు. తన బిడ్డలను ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడే శ్రీ ఆదిపరాశక్తి కుందుర్పమ్మ గ్రామదేవత భక్తుల పాలిట వరప్రదాయినిగా కరుణామృతమూర్తిగా తనను నమ్మి భక్తి ప్రపత్తులతో కొలిచే వారికి వెన్నంటే ఉండి ఆపదల నుండి రక్షిస్తూ సకల సౌభాగ్యాలను తన భక్తులకు కల్పించే కల్పవల్లిగా కుందుర్పమ్మ గ్రామదేవత వెలుగొందుతుంది. ఈ క్రమంలోనే నిన్నటి రోజున మంగళవారం సందర్భంగా కుందుర్పి గ్రామానికి చెందిన కీర్తిశేషులు సజ్జల దొడ్లో ఒన్నూరప్ప గారి కూతుర్లు మడకశిర మండలం బులుసముద్రం శ్రీమతి రూప, పామిడి మండలం రామగిరి గ్రామానికి చెందిన శ్రీమతి గౌతమిరాజు కుటుంబ సభ్యులు మరియు అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నవారు ఆకుల అక్కమ్మ కూతురు శ్రీమతి సరస్వతి శ్రీ మరిసామి కుటుంబ సభ్యులు మరియు సమస్త కుందుర్పి భక్తజనం. జై ఆదిపరాశక్తి కుందుర్పమ్మ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అమ్మమ్మ, నాంచారమ్మ, అలమేలు మంగమ్మ అంటూ సంబోధించి ఆ తల్లి ముందు తలవంచి నిలబడిన తన స్వామి పడే పాట్లు చూడలేక తమలపాకుల చిలుకలతోనో మరో విధంగానో స్వామిని పులకింపజేయమని అమ్మని అర్థించిన వైనం ఈ సంకీర్తనలో అన్నమయ్య స్పష్టం చేశాడు.
అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.